హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే బుడమకాయ కూర వండుతున్నా. ఇక బుడమకాయలు, ఇక రెండు ఉల్లిగడ్డలు, నాలుగు పచ్చిమిరపకాయలు, చింతపులుసు పోసి అయితే వండాలి ఈ బుడమకాయ కూర. మంచిగా కడిగి ఇవన్నీ నీళ్ళల్లో వేస్తాను. నీళ్ళల్లో వేసి ఈ బుడమకాయ నాలుగు ముక్కలు చేయాలి. కట్ చేసిన పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ ఈ మూడు కట్ చేసిన గంజు పెట్టి ఇంకా పావడు నూనె పోస్తాను. ఇంకా జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, మెంతుల పొడి. ఇవి మంచిగా గోలినాక అల్లం గోలాలి నూనెలో. ఇక బుడమకాయలు ఎత్తున్నా. అల్లం వెల్లిపాయ పేస్ట్ గోలింది. మంచిగా గోలాలి 10 నిమిషాల పాటు. పత్తిలో గోలినాక చింతపండు పోయాలి. బుడమకాయలు మంచిగా గోలినాయి. ఉప్పు ఎత్తన్నా, పల్లీల ముద్ద ఎత్తన్నా, పల్లీలు వేయించి దంచిన. చింతపులుసు వత్తి, చింతపులుసు వస్తాను. ఈ చింతపులుసు అయితే మంచిగా మరగాలి, దగ్గర పడాలి పులుసు. దగ్గర పడ్డాక కొంచెం మసాలా పొడి వేసి దించాలి. కూర అయిపోయింది, కూర దగ్గర పడ్డది. బుడమకాయ కూరలో ఇక మసాలా ఎత్తన్నా. ఇది సంవత్సరానికి ఒక్కసారి ఈ బుడమకాయ కూర తింటే చాలా మంచిది ఆరోగ్యానికి. ఇవి చేన్లల్లో, పత్తి చేన్లల్లో దొరుకుతాయి అడవిలో బుడమకాయలు. సంవత్సరానికి ఒక్కసారి అన్నా తినాలి, ఆరోగ్యానికి అయితే మంచిది బుడమకాయ కూర తింటే. కూర రెడీ.